Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వేదవతి అయితే కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటుంది. వేదవతిని ఎట్లా అయినా సరే కాంప్రమైజ్ చేయాలని చెప్పి ఇక ప్రేమ అలాగే నర్మద వేదవతి దగ్గరికి వెళ్ళి చెరోవైపు నుంచుని ఇక వేదవతితో ఏదో ఒకటి మాట్లాడుతూ తనని మాట్లాడించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వేదవతి మాత్రం వాళ్ళని అస్సలు పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటుంది. ఇంకా ప్రేమ నర్మద ఇద్దరు కూడా వేదవతి చాలా అందంగా ఉందని, ఈ చీరలో చాలా క్యూట్గా ఉందని, ఇట్లా చూస్తుంటే అమాంతం హక్ చేసుకుని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుందని ఇక రకరకాలుగా వేదవతిని కదుపుతూ ఉంటారు. ఇంకా వేదవతి తట్టుకోలేక చేతిలో ఉన్న కాయగూరల ప్లేట్ని విసిరికొట్టి, వెళ్ళండి వెళ్ళండి ఇక్కడి నుంచి, మీకు నేను ఎట్లా కనిపిస్తున్నాను, అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఇదిగో ఇట్లాంటి మాటలతోనే నన్ను ఆయన దగ్గర ఇట్లా ఇరికించేశారు. నేను ఏ తప్పు చెయ్యకపోయినా ఈరోజు తప్పులన్నింటికీ నేనే దోషినయ్యాను, వెళ్తారా లేదా అని చెప్పి ఇక వేదవతి అయితే ప్రేమాని అలాగే నర్మదని తిడుతూ అక్కడి నుంచి ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్తుంది. ఇక స్టవ్ మీద ఏదో కలుపుతూ ఉండగా ఇక ప్రేమ ఒకవైపు, నర్మద ఒకవైపు ఇంకా వేదవతిని, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, మేం తప్పు చేశామత్తయ్య, మేం తప్పు చేశామని ఒప్పుకుంటాం, మీకు చెప్పకుండా ఇంకెప్పుడు ఏది చెయ్యం అని చెప్పి ఇక ఇద్దరు కూడా వేదవతిని బ్రతిమలాడుతూ ఉంటే వేదవతి, ఏయ్ మీకొక్కసారి చెప్తే అర్థం కావట్లేదా? అయినా నువ్వు నా చేతిలో చెయ్యేసి ఒట్టేశావు, కానీ ఎవ్వరికీ చెప్పకుండా డాన్స్ క్లాస్కి వెళ్ళావు. ఇదంతా నేను కావాలని వెనక నుంచి నడుపుతున్నానని ఆయన నన్ను ఎట్లా మాట్లాడారో తెలుసా? అయినా నేను నమ్మలేను బుజ్జమ్మా, నేను మామూలు అవ్వాలంటే నాకు కొద్ది రోజులు పడుతుంది అని చెప్పి నాతో మాట్లాడకుండా వెళ్ళిపోయారు. అది గుర్తొస్తున్న ప్రతిసారి నా గుండె ముక్కలైపోతుంది. ఆయనకి నాకు పెళ్ళై 25 ఏళ్ళయింది. ఆయన ఎప్పుడు కూడా నాతో అలా మాట్లాడలేదు. కేవలం కేవలం నీ వల్లే అలా మాట్లాడారు. నీ మేనకోడలు నీకేం చెప్పకుండా ఉంటుందా అని అనడంతో నేను ఏం చెప్పుకోలేకపోయాను. వద్దు, ఇంకేం మాట్లాడద్దు, దయచేసి నన్ను ఒంటరిగా వదిలే అని ప్రేమ మీద గట్టిగా అరుస్తుంది. ఇక ప్రేమ అయితే ఏం మాట్లాడలేక తనలో తను ఏడుసుకుంటూ ఉంటుంది. పక్కన ఉన్న నర్మద, అయ్యో అత్తయ్య, ప్రేమ ధీరజ్ కోసమే ఇలా చేసింది, మీరు ప్రేమని అర్థం చేసుకోకపోతే ఎలా అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతితో ఏదో చెప్పబోతూ ఉంటే వేదవతి, ఏయ్ ఇదంతా నీ వల్లే, నువ్వు చేసిన పని వల్లే, నువ్వే కదా తనని డాన్స్ క్లాస్లో జాయిన్ చేసింది, ఇద్దరూ కలిసి నాటకాలాడి చివరికి అందరి ముందు నన్ను నిలబెట్టారు, వద్దు మీరెవ్వరూ నాతో మాట్లాడద్దు, ఇదంతా నీ వల్లే అని చెప్పి ఇక నర్మదని కూడా తిట్టడంతో ఒక్కసారిగా నర్మదకి దిమ్మ తిరిగిపోతుంది. ఇదంతా నా వల్ల అన్నట్టుగా ఇక నర్మద ఆశ్చర్యంగా చూస్తుంది. పక్కన ఉన్న ప్రేమ, అయ్యో అత్తయ్య, ఇందులో నర్మదక్కకేమీ తెలియదు అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య అని అంటుంటే మీరు వెళ్ళరని నాకు అర్థమైపోయింది, నేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక వేదవతి అయితే అక్కడి నుంచి కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న వల్లి అయితే తెగ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ ఏడుస్తూ చాలా బాధపడుతుంటే నర్మద బాధపడుతూ ప్రేమ దగ్గరికి వెళ్తుంది. చూసావా ప్రేమ, నీకు ముందు నుంచి చెప్తానే ఉన్నాను నువ్వు ఇట్లాంటివేమీ చెయ్యొద్దని, కానీ నువ్వు నా మాట వినిపించుకోకుండా ఎవ్వరికీ చెప్పకుండా ఇలా డాన్స్ క్లాస్కి వెళ్ళి చూడు ఎక్కడి దాకా తీసుకొచ్చావో. ఇందులో నిన్ననడానికి కూడా లేదు. ఆ రోజు అనవసరంగా నేనే ఆ డాన్స్ క్లాస్ దగ్గరికి నిన్ను తీసుకెళ్లాను, కానీ నువ్వు అదే సందుగా మళ్ళీ వెళ్ళి డాన్స్ నేర్పిస్తూ ఇలా అందరి ముందు అత్తయ్యని తిట్టించావు, అలాగే ఇంట్లో ప్రశాంతతని పోగొట్టావు అని చెప్పి ఇక ప్రేమ కూడా చాలా బాధపడుతూ అక్కడి నుంచి నర్మద కూడా చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ప్రేమ కూడా చాలా బాధగా బయటకైతే వస్తుంది. వచ్చేసరికి గదిలో నుంచి తొంగి తొంగి చూస్తున్న వల్లి అయితే ఇక వాళ్ళ ఏడుపుల్ని చూసి డాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసిన ప్రేమ కోపంగా కళ్ళనీళ్ళు తుడుచుకుని ప్రేమ అయితే వల్లి దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా వల్లి ప్రేమని చూసి ఆగిపోతుంది. ఇక ప్రేమ అయితే వల్లి దగ్గరికి వెళ్ళి, ఏంటక్కా చాలా ఆనందంగా ఉన్నట్టున్నావు, ఇంత సంతోషాన్ని ఒక్కదానివే ఎంజాయ్ చేస్తున్నావు, కనీసం ఎవరిని పిలవట్లేదు అని అంటుంటే ఇక వల్లి, అబే నేనేం సంతోషంగా ఉన్నాను, ఇంట్లో అందరూ బాధపడుతుంటే నాకు కూడా చాలా బాధగా అనిపించింది, బాధపడుతున్నాను ప్రేమ, బాధపడుతున్నాను అని చెప్పి ఇక వల్లి అయితే తడబడుతూ ప్రేమకి చెప్తుంటే, ప్రేమ చూడు, నువ్వు ఇంటికి ఏ రకంగా కోడలిగా అయ్యావో నాకు నర్మదక్కకి తెలుసు, కానీ అందరి ముందు ఎందుకు నిజం చెప్పలేదో తెలుసా? నువ్వు కూడా మాలా బాధపడకూడదని, కానీ నువ్వు అవేం ఆలోచించకుండా మా బాధని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నావు చూడు, దీన్ని ఏమంటారో కూడా నాకు అర్థం కావట్లేదు, కానీ ఏదో ఒకరోజు మేం పడుతున్న బాధకి నువ్వు కూడా శిక్షని అనుభవిస్తావు అని అనుకుంటూ ప్రేమ కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే చందు ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉండగా చందు దగ్గరికి ఇక సేటు అయితే వస్తాడు. సేటును చూసిన చందు, నమస్కారం సేటు, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటుంటే, ఏంటి చందు బాబు ఈరోజు మీరు డబ్బులు ఇచ్చేస్తా అన్నారు, కానీ మీరు డబ్బులు ఇవ్వలేదు, పైగా మీ ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని అంటుంటే, అయ్యో సారీ సేటు, వర్క్లో పడి ఫోన్ చూసుకోలేదు, ఫోన్ సైలెంట్లో పడింది, ఈరోజు నేనే మీ దగ్గరికి రావాలి అనుకున్నాను కానీ మీరే వచ్చారు అని అంటుంటే, ఓహో అయితే డబ్బు సిద్ధమైందనమాట, మీరు డబ్బులు ఇస్తే మేం వెళ్ళిపోతాం తీసుకొని అని చెప్పడంతో ఇక చందు అయితే, డబ్బులు కాదు కానీ మీకు చెక్ ఇవ్వాలి అనుకుంటున్నాను, మా మావయ్య గారు చెక్ ఇచ్చారు, ఈ చెక్ని మీరు బ్యాంక్లో వేసుకుంటే డబ్బులు వస్తాయి అని చెప్పి ఇక చందు చెక్కు తీసి సేటుకు ఇవ్వడంతో సేటు ఆ చెక్కు చూసి చాలా సంతోషం.
ఇస్తానన్న రోజు ఇవ్వకపోయినా ఇప్పటికైనా ఇచ్చావు డబ్బులు అని చెప్పి ఇక సేటైతే ఆ చెక్కు తీసుకుని సంతోషంగా అక్కడికి వెళ్ళిపోతాడు. ఇంకా బ్యాంకుకి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే చందు ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉండగా ఇంతలో శ్రీవల్లి క్యారియర్ తీసుకుని వస్తుంది. శ్రీవల్లిని చూసిన చందు, ఎందుకు వల్లి నిన్ను ఆఫీస్కి క్యారియర్ తేవద్దని ఒకసారి చెప్పాను కదా, మళ్ళీ ఎందుకొచ్చావు అని అంటుంటే, అది కాదు బా, ఇంట్లో ఉన్న పరిస్థితుల వల్ల నిన్నటి నుంచి భోజనం తినలేదు, ఇప్పుడు కూడా తినకపోతే ఆఫీస్లో నువ్వు ఈ పనులన్నీ ఎట్టా చేసుకుంటావు బావా, అందుకే నీకోసం కష్టపడి ఎంతో ప్రేమగా క్యారేజీ వండాను అని చెప్పి ఇక వల్లి అయితే చందుకి భోజనాన్ని వడ్డిస్తుంది. చందు, వద్దు, ఇంట్లో వాళ్ళెవ్వరు కూడా భోంచేయలేదు, నేనొక్కడనే తినటం నాకు ఇష్టం లేదు. నిన్న రాత్రి కూడా నేను నా తమ్ముళ్లతో నిద్రపోతానంటే పడుకోనివ్వకుండా నన్ను ఆపేశావు, ఇప్పుడు వాళ్ళెవ్వరూ తినట్లేదని నేను తినాలా అని చెప్పి ఇక చందు అయితే వల్లితో అంటుంటే, అయ్యో అది కాదు బా, వాళ్ళందరంటే బయటికెళ్తారు, వాళ్ళు కూడా నీకులాగే ఏదో ఒకటి తింటారులే, ముందు భోంచేయని చెప్పి ఇక వల్లి అయితే చందుకి బలవంతంగా భోజనాన్ని పెడుతుంది. చందు కూడా ఇష్టం లేకపోయినా ఇక బలవంతంగానే భోజనాన్ని చేస్తాడు. ఇక ఎటు చూస్తే రామరాజైతే రైస్ మిల్లులో చాలా దిగాలుగా కూర్చుంటాడు. ఇక తిరుపతి రామరాజు దగ్గరకు వచ్చి బాబా అని పిలవడంతో రామరాజు ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఎటు పరధ్యానంగా ఉంటాడు. ఇక తిరుపతి దగ్గరికి వెళ్ళి బాబా నిన్నే అని చెప్పి తట్టడంతో ఒక్కసారిగా రామరాజు ఉలిక్కిపడి, తిరుపతి ఏంటి ఎప్పుడొచ్చో అని అడగడంతో, బాబా నేనొచ్చి చాలాసేపయింది, ఇదిగో లోడ్ మొత్తం ఎక్కిచ్చేశాం, ఒక్కసారి నువ్వు చెక్ చేస్తే లోడ్ని పంపించేస్తాం అని అంటుంటే తిరుపతి, తిరుపతి నాకీరోజు మనసేం బాగాలేదు, ఇవన్నీ నువ్వే చూసుకోరా అని అనుకుంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే ఇక తిరుపతి ఆపి, చూడు బావా, ఇంట్లో జరిగే ప్రతి గొడవని ఇట్లా మనసులో పెట్టుకుని నీలో నువ్వు కృంగిపోకూడదు. ప్రేమ ధీరజ్ కోసం ఆలోచించి అలా చేసింది, ఇంత దూరం వస్తుందని తెలుసుంటే తను ఇట్లా చేసుండేది కాదేమో. అనవసరంగా నువ్వు వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడుతున్నావు అని అంటుంటే ఇక రామరాజు, ఏంట్రా ఏంట్రా నిన్ను వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించేది? నేను బుజ్జమ్మని పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి కూడా నా కుటుంబం, నా పిల్లలు సంతోషంగా ఉండడం కోసం పగలు రాత్రనగా కష్టపడ్డాను. కానీ ఆ సేనాపతి చూసావా ఎట్లా మాట్లాడాడో? కోడలతో కష్టపెట్టి తను సంపాదించే డబ్బుతో నేను తింటున్నానంట. అసలు వాళ్ళని ఎట్లాంటి పని చెయ్యొద్దని చెప్పాను కదా, చూసావుగా చూసావుగా ఎలా మాట్లాడాడో అని అంటుంటే, బావా వాళ్ళకదంతా తెలియదు కదా బావా, అక్కని నువ్వు పెళ్లి చేసుకున్నావన్న కోపం పోవకముందే మన ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టాడు.
అందుకే వాళ్ళు మన కుటుంబం మీద అంతలా పగ పెంచుకున్నారు. నాకు తెలిసి ప్రేమకి ఒక బాబో పాప పుడితే నిదానంగా అన్నీ మర్చిపోయి ఖచ్చితంగా వాళ్ళు దగ్గరవుతారన్న నమ్మకం నాకుంది అని అంటుంటే, ఏంట్రా ఏంట్రా నమ్మకం ఉండేది? బుజ్జమ్మని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. బుజ్జమ్మకి కూడా నేను కూడా అదే చెప్పేవాణ్ణి. నీకు ఒక బాబో పాపో పుట్టాక ఖచ్చితంగా నీ పుట్టింటి వాళ్ళు నీ దగ్గరికి వస్తారు, తరువాత వాళ్ళతో నువ్వు సంతోషంగా ఉండొచ్చని బుజ్జమ్మకి చెప్పాను. కానీ 25 ఏళ్లయింది, తన పుట్టింటి నుంచి ఒక్కళ్ళు కూడా తన కోసం తన దగ్గరికి రారు, తన యోగక్షేమాలు అడిగేవారు లేరని ఈ రోజుకి బుజ్జమ్మ ఎంతగానో కుంగిపోతుంది. అలాంటి తప్పే నా పిల్లలు చెయ్యకూడదని వాళ్ళని ప్రేమ పిల్లలు చేసుకోవద్దు అని చెప్పాను. కానీ చిన్నోడు నడిపోడు నా మాటని కాదని ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళు చేసుకున్న పెళ్ళిళ్ళ వల్ల చూసావుగా ఎట్లాంటి గొడవలు జరుగుతున్నాయో. వీటన్నింటికి ఎప్పుడు ఈ గొడవలన్నీ ఎప్పుడు తగ్గుతాయో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రామరాజు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే తిరుపతి, బావా ఆగు, బావా ఆగు, చూడు బావా, ఈ గొడవలన్నీ కొద్ది రోజుల్లో సద్దుమణుగుతాయి. పెద్దవాడివి, పెద్ద మనసు చేసుకుని నువ్వే అర్థం చేసుకోవాలి, నా మాట విను బావా అని చెప్పి తిరుపతి అయితే ఇక సర్ది చెప్తూ ఉంటాడు. ఇంతలో సాగర్ రామరాజు దగ్గరకొచ్చి, నాన్న నన్ను క్షమించండి నాన్న, మీ మాట వినకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని మీ మనసుని చాలా గాయపరిచాను. ఈరోజు నా భార్య వల్ల ఇంట్లో ఎన్నో సమస్యలు తలెత్తుతున్నాయి. నేను చేసింది చాలా పెద్ద తప్పని నాకు అర్థమయ్యేలా చేశారు. ఇంకెన్నడూ ఇంకెన్నడూ మీ మాటని కాదనలేను అని చెప్పి ఇక సాగర్ అయితే రామరాజుని బ్రతిమలాడుతుంటాడు. రామరాజు కూడా సాగర్ని ఏమీ అనలేక మౌనంగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సాయంత్రం రామరాజు వచ్చి బయట హాల్లో అలానే కూర్చుని ఉంటే ఇక ఇంతలో శ్రీవల్లి లోపల నుంచి కాఫీ తీసుకొచ్చి రామరాజుకి ఇస్తుంది. రామరాజు శ్రీవల్లిని చూసి ఆ కాఫీని తీసుకుంటాడు. ఇంకా కొంతసేపటికి వేదవతి కూడా మరొక కాఫీని తీసుకొస్తుంటే వేదవతి రామరాజు కాఫీ తాగడం చూసి ఇక ఆ కప్పుని అక్కడే పెట్టేస్తుంది. ఏవండి, ఏది ఆ బ్యాగ్ ఇలా ఇవ్వండి అని చెప్పి రామరాజు దగ్గరున్న బ్యాగ్ని తీసుకోబోతుంటే రామరాజు వల్లి చేతిలో పెట్టి, అమ్మా వల్లి, ఈ బ్యాగ్ని కాస్త జాగ్రత్తగా పెట్టు, దానిలో షాప్ కీస్ అలాగే ఇంపార్టెంట్ బిల్స్ ఉన్నాయి అని చెప్పి ఇక రామరాజైతే ఆ బ్యాగ్ని వల్లికి ఇచ్చి బీరువాలో పెట్టమని చెప్తాడు. వల్లి కూడా చాలా ఆనందంగా వేదవతిని ఒకలా చూస్తూ ఇంట్లో అందరినీ కూడా తను ఒక రకంగా చూస్తూ లోపలికి వెళ్ళి బీరువాలో పెడుతూ ఉంటుంది. ఇక ఇంతలో సేటు చాలా ఆవేశంగా రామరాజు గారు రామరాజు గారు అని చెప్పి రావడంతో ఒక్కసారిగా రామరాజు సేటును చూసి షాక్ అవుతాడు. సేటు, నువ్వేంటి ఏకంగా ఇంటికే వచ్చేసావు, ఏదన్నా ఉంటే మనం షాప్లో మాట్లాడుకుంటాం కదా అని అంటుంటే, చూడండి రామరాజు గారు, అక్కడ షాప్కి వచ్చి మీ పరువు తీయడం నాకు ఇష్టం లేదు, అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటుంటే ఒక్కసారిగా పక్కన ఉన్న తిరుపతి, సేటు మాటలు కాస్త జాగ్రత్తగా మాట్లాడు, మా బావ పరువును నువ్వు తీయడమేంటి అని అంటుంటే, చూడయ్యా, రామరాజు గారి మీద నమ్మకంతో ఎవ్వరి సాక్ష్యము లేకుండా ఏ షూరిటీ లేకుండా వీళ్ళ పెద్దబ్బాయికి 10 లక్షలు ఇచ్చాను. కానీ వీళ్ళ పెద్దబ్బాయి ప్రతి అడుగడుగునా 10 లక్షల గురించి వెనక రేపిస్తాను ఎల్లుండిస్తాను అని చెప్పి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని బ్రతిమలాడుతూ వచ్చాడు. రామరాజు గారి కొడుకు కదా, ఇచ్చిన మాట తప్పడు కదా అన్న నమ్మకంతో ఇన్ని రోజులు ఎదురు చూశాను. కానీ మీ కొడుకు నాకు ఒక ఫేక్ చెక్ ఇచ్చి బ్యాంక్లో నన్ను ఒక దొంగని చేశాడు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రామరాజు కుర్చీలో నుంచి పైకి లేస్తాడు. ఇక్కడ చూస్తే వల్లి సేటుని చూసి గజగజ వణుకుతూ ఇక తన చేతిలో ఉన్న బ్యాగ్ని బీరువాలో పెట్టకుండా కింద పడేస్తుంది. ఇక వల్లి అలా పడేయడంతో నర్మద, ప్రేమ ఇద్దరు ఒకేసారి వల్లి వైపు చూస్తారు. ఇక వల్లి వాళ్ళని చూసి ఈ అని నవ్వుతూ మళ్ళీ ఆ బ్యాగ్ని తీసి ఇక బీరువాలో పెట్టి గజగజ వణుకుతూ బీరువా తాళాన్నైతే వేస్తుంది. కానీ అదంతా గమనించిన ప్రేమ అలాగే నర్మద షాక్ అవుతూ, ఇక నర్మద ఏంటి సేట్ని చూసి వల్లి అక్క అంతలా భయపడుతుంది, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా రామరాజు, ఏం మాట్లాడుతున్నావు చందు, నా పెద్ద కొడుకు నీ దగ్గర డబ్బులు తీసుకోవడమేంటి అని అంటూ ఉంటే ఇక సేటైతే, అవును రామరాజు గారు, ఇది మీకు చెప్పకుండా చేశాను, తప్పు నాదే, కానీ మీ మీద నమ్మకంతో ఒక్క మాట కూడా మిమ్మల్ని అడగకుండా మీ అబ్బాయికి అడగగానే 10 లక్షలు ఇచ్చాను. కానీ మీ అబ్బాయి ఈరోజు బ్యాంక్లో నా పరువు అంతా తీసేశాడు అని చెప్పి ఇక ఆ సేటైతే రామరాజుతో మాట్లాడుతుంటే అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికొస్తున్న చందు సేట్ని చూసి షాక్ అవుతాడు. ఇదేంటి, ఈ సేటుకి ఇవ్వాల్సిన డబ్బులన్నీ ఇచ్చేశాను కదా, ఇంటికొచ్చి నాన్నతో ఏం మాట్లాడుతున్నాడు, ఒకవేళ నాన్నతో ఏదన్నా పనుండి వచ్చుంటాడు అని అనుకుంటూ చందు నిదానంగా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్తుంటే పెద్దోడా అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా చందు చేతిలో ఉన్న బ్యాగ్ని కింద పడేస్తాడు. నాన్నా ఏంటి నాన్నా అని అడుగుతుంటే, ఏంటిదంతా, ఈ సేటు దగ్గర నుంచి నువ్వు 10 లక్షలు అప్పు తీసుకున్నావా అని అడగడంతో ఒక్కసారిగా చందు సేటు వైపు చూసి షాక్ అయిపోతాడు. ఏంటయ్యా, ఏదో పెద్ద మనిషివని నీకు 10 లక్షలు ఇచ్చాను, మీ నాన్న మీద నమ్మకంతో ఏమాత్రం షూరిటీ లేకుండా నీ చేతిలో 10 లక్షలు పెట్టాను, నువ్వు ఇవాళ రేపు అంటే కూడా నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఇలా ఒక పనికిరాని చెక్కుని నా చేతిలో పెట్టి బ్యాంక్లో నా పరువు పోయేలా చేస్తావా నిన్ను అని చెప్పి ఇక సేటైతే చందు మీద చేయెత్తబోతుంటే రామరాజు సేటు అని గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా సేటు రామరాజుని చూసి భయంతో వెనకడుగు వేస్తుంటే, నా కళ్ళ ముందే నా కొడుకు మీద చెయ్యెత్తుతావా, చంపేస్తాను అని చెప్పి రామరాజు సేటుకి వార్నింగ్ ఇస్తాడు. అలాగే రామరాజే చందు చెంప పగలకొడతాడు. ఒక్కసారిగా చందు నానా అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి వల్లి మావయ్య గారు అని ఏదో అనబోతుంటే ఇందులోకి నువ్వు కలగ చేసుకోవద్దు అన్నట్టుగా ఇక రామరాజు వల్లి వైపు చేయి చూపిస్తాడు. చందుని పట్టుకుని చెప్పు, ఈ సేటు దగ్గర 10 లక్షలు తీసుకున్నావా లేదా అని అడగడంతో ఇక చందు తీసుకున్నాను అని చెప్పి తల తల కిందకి దించుకొని చెప్తాడు. ఏంటి, సేటు దగ్గర 10 లక్షలు తీసుకున్నావా? మరి ఆ డబ్బులు ఏం చేసావు? అసలు ఏం జరిగింది? ఎందుకు ఇన్ని రోజులు ఈ నిజాన్ని నా దగ్గర దాచిపెట్టాల్సి వచ్చింది? చెప్తావా లేదా అని చెప్పి రామరాజైతే ఇక చందుని పట్టుకుని నిలదీయడంతో ఒక్కసారిగా చందు అది అది నాన్న అని చెప్పి ఇక చందు అయితే ఆ డబ్బుని వల్లి వాళ్ళ అమ్మా నాన్నకిచ్చాను. పెళ్లి చేయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవని పెళ్లిని ఒక వారం రోజులు వాయిదా వేయాలని చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికే శుభలేఖలు కొట్టించుకున్నాం, ఊర్లో అందరికీ శుభలేఖలు పంచుకున్నాం. ఇప్పటికీ ఎదురింటి వాళ్ళు మీ గురించి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఉన్న పలంగా పెళ్ళి ఆగిపోతే తరువాత మీ పరువు పోతుందని ఆలోచించి తప్పని తెలిసిన మీకు చెప్పకుండా వాళ్ళకి 10 లక్షలు అప్పువాడి ఇచ్చాను. కానీ వాళ్ళు ఇవాళిస్తాం రేపిస్తామని చెప్పి చివరికి ఇదిగో ఈ చెక్కుని నా చేతిలో పెట్టారు. కానీ ఈ చెక్కు ఎందుకు పనికిరాదని నాకు తెలీదు, నిజంగా నాకు తెలీదు. ఈ చెక్కుని వల్లి వాళ్ళ నాన్నగారే ఇచ్చారు అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు వల్లి అని గట్టిగా అరవడంతో ఇక వల్లి అయితే గజ గజ వణికిపోతుంది. ఏంటి ఏంటిదంతా అని అడగడంతో అది అది మావయ్య గారండి, మరేమోనండి ఆ చెక్కు అని అంటుంటే ఇక నర్మద అయితే నేను చెప్తాను మావయ్య గారు, నేను చెప్తాను అని అంటుంటే, చూడండి ఈ విషయంలో బయట వాళ్ళెవరూ కలగ చేసుకోవద్దు, నా కొడుకు అలాగే నా కోడలు చెప్తారు అని అంటుంటే ఒక్కసారిగా నర్మద షాక్ అయిపోతుంది. ఇక వేదవతి, ఏమండి ఏమంటున్నారండి? నర్మద మన నడిపోడి భార్య, తను ఈ ఇంటి రెండో కోడలు, తనని మీరు అని అంటుంటే, చూడు బుజ్జమ్మ, ఇప్పుడే చెప్పాను కదా బయట వాళ్ళు కలగ చేసుకోవద్దు అని. ఎందుకు ఎందుకు మళ్ళీ నువ్వు తన గురించి నాకు చెప్తున్నావు? చూడు, నా కుటుంబ సమస్యని నేనే తీర్చుకుంటాను, చెప్పరా చెప్పు. నిన్ను ఎంత నమ్మాను, నా కొడుకు నా మాట జవదాటడు, ఈ తండ్రికి చెప్పకుండా ఏమీ చేయడని నీ మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నాను. కానీ నువ్వు నాకు చెప్పకుండా ఇట్లాంటి పని చేస్తావా? అసలు ఎందుకు చేశావన్నది కాదు, అసలు వీళ్ళ కుటుంబం ఇట్లా నిన్ను మోసం చేసిందని నాకెందుకు చెప్పలేదు అని చెప్పి ఇక రామరాజైతే చందుని నిలదీస్తూ వల్లి వైపు కోపంగా చూస్తాడు. వల్లి ఏం చెప్పలేకపోతుంటే ఇక నర్మద, మావయ్య గారు మీరు వద్దని చెప్పినా నేను మాట్లాడుతున్నానంటే నన్ను క్షమించండి, కానీ ఈరోజు మీకు ఈ నిజం తెలియాల్సిందే. అసలు వల్లి వాళ్ళు మీరనుకుంటున్నట్టు కోటీశ్వరులు కాదు. అలాగే వాళ్ళ నాన్న ఫైనాన్స్ బిజినెస్ చేయట్లేదు. వాళ్ళది ఒక సైకిల్ మీద ఇడ్లీ అమ్ముకునే వ్యాపారం. వాళ్ళు కోటీశ్వరులు కాదు. ఒక బస్తీలో ఒక చిన్న ఇంట్లో అద్దెకుంటున్నారు. అసలు వీళ్ళు మనకి ఎన్నో అబద్ధాలు చెప్పి ఎంతో మోసం చేసి బావగారిని పెళ్లి చేసుకునేలా చేశారు. ఆఖరికి మిమ్మల్ని కూడా మోసం చేశారు. వాళ్ళు చేసే మోసాలని కప్పిపుచ్చుకోవడానికి, బావగారి నుంచి తప్పించుకోవడం కోసం ఇదిగో ఎందుకు పనికిరాని ఈ చెక్కుని బావగారి చేతిలో పెట్టారు. ఈ విషయాన్ని మీతో చెప్పాలని అనుకున్నాను, కానీ ఇంతలోనే ఇంట్లో ప్రేమ వల్ల చాలా గొడవలు తలెత్తాయి. అందుకే ఇక మౌనంగా ఉండిపోయాను. ఇప్పుడు కూడా మీకు నిజం చెప్పకపోతే ఇప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేసినట్టు అవుతుందని ఈ నిజాన్ని బయట పెడుతున్నాను. అలా అని వల్లి అక్క గురించి, వల్లి అక్క మీద కోపంతో కాదు అని చెప్పి ఇక నర్మద అయితే జరిగిందంతా రామరాజుకు చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు అక్కడికక్కడే చతికిలపడతాడు. ఇక ముగ్గురు కొడుకులు తనని మోసం చేస్తున్నారన్న విషయం తట్టుకోలేని రామరాజు ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో